Hello OLSI.
Hello OLSI, good morning. ఇతను రైతు భాస్కాపురం విలేజ్, మిత్తూరు, జుబాడబంగ్లా మండల్, వీరనారాయణ.
వీరనారాయణ, జూపాడు బంగ్లా.
మేము 30 రోజులు వచ్చినప్పుడు ఈ పంటలో ఎలాంటి గ్రోత్ కానీ, పూత కానీ, పింజ కానీ లేదు. ఇది మేము మన humic granules plus Agrim 500 వాడేసిన తర్వాత 18 రోజులకు విజిట్ అయినాము.
agri 500.
ఇది వాడిన తర్వాత కాయలు విపరీతంగా కాయలు వచ్చినాయి, విపరీతంగా పూత వచ్చింది. రైతు కూడా చాలా సొంతంగా ఉన్నాడు. ఈ పంట గురించి మన రైతు యొక్క అనుభవాలు, మన ఓల్సి ప్రోడక్ట్ వాడి అనుభవాలు తెలుసుకోవాల్సింది చెప్తాను.
నమస్తే అన్న.
నమస్తే సార్, చెప్పండి.
నా పేరు వీరనారాయణ.
ఓకే.
నేను OLSI వాళ్ళది హ్యూమిక్ గ్రాన్యువల్స్ వాడినా.
Agri 500 gum.
agri 500 spray చేసిన.
Okay, very good.
తర్వాత దాని తర్వాతనే క్రాప్ సెట్టింగ్ అనేది ఒకటే లెవెల్కి వచ్చింది.
చాలా బాగుంది కదా. ఓకే.
కాయలు పూత అనేది బాగా కనపడుతుంది.
కాయలు అప్పుడు పూత ఉండేది లేదు అని చెప్పి ఇప్పుడైతే వచ్చింది, కాయలు ఉన్నాయి.
ఓకే, అప్పుడు మేము విజిట్ రాకముందు 1 మంత్ తర్వాత వచ్చాం కదా సార్ మీరు వేసినప్పుడు. సో గ్రోతింగ్ ఎలా ఉండేది సార్ మీకు?
గ్రోతింగ్ అంత కనపడలేదు. ఈ గ్రాన్యువల్స్
ఓకే, సైడ్ బ్రాంచీలు కానీ. ఓకే.
వేసినాక బాగా కనపడుతుంది.
ఓకే, అయితే మీరు ఇప్పుడు హ్యాపీనా?
హ్యాపీ.
చాలా బాగుంది కదా పంట.
బాగుంది, బాగుంది.
సో దీని ద్వారా మీరు 10 మందికి ఇంకా రికమెండ్ చేయొచ్చా?
చేయొచ్చు.
చేయొచ్చు కదా. ఫ్రూట్ ఇప్పుడు అంటే మేము వచ్చినప్పుడు ఫ్లవరింగ్ కానీ, సైడ్ బ్రాంచీలు కానీ, గ్రోత్ కానీ ఇంత ఉండేది కాదు.
ఉండేది కాదు.
ఓకేనా? ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తూ ఉంది?
ఇంకా వాడాలనిపిస్తుంది మీరు.
ఇంకా వాడాలనిపిస్తుంది కదా. Very good. So దీనికి
రైతులు వాడాలని చెప్పి
ఇంకా అది ఎవరైనా కానీ ఏ పంటకైనా వేసుకోవచ్చని తెలియజేస్తాం.
ఓకే, బాగుంది కదా సార్. అయితే మీరు ఏమిటికి ఏమి వాడినా సార్ మావి?
బాగుంది.
మిరప.
మీ మిరపకు వాడినా, ఇది టమోటాకు వాడినా,
ఓకే. ఓకే, టమాటా అయితే మొత్తానికి అయితే అంతా గుడ్.
అంతా ఒకటే ఉంది.
చూడండి డియర్ టీమ్, సో మనం ఇచ్చినప్పుడు ఇంత గ్రోత్ కానీ, ఇంత సైడ్ బ్రాంచెస్ కానీ, ఫ్లవరింగ్ కానీ ఏది ఉండేది కాదు. మనం ఇచ్చిన తర్వాత 18 రోజులకు మళ్ళీ రావడం జరిగింది. ఓకే, కాయలు కానీ ఫ్రూట్ కానీ చూడండి ఎంత క్లారిటీగా ఉంది, నీట్గా ఉంది. అసలు నిజంగా అంటే వండర్ఫుల్ అని చెప్పొచ్చు. హోల్సేల్ ప్రొడక్ట్ ఇంత అద్భుతంగా ఉందని నేను కూడా అనుకోలేదు. So thank you so much sir. Management ఇలాంటి మన మంచి మంచి ప్రొడక్ట్స్ ఇంకా అవైలబుల్గా ఇవ్వాలని కోరుకుంటున్నాం. So thank you, thank you so much sir.